నిత్యం వృత్తిపై అంకితభావంతో ఉండే జర్నలిస్టుల సంక్షేమం కోసం సంఘంలోని ప్రతి సభ్యునికి సంఘం ద్వారా పోస్టల్ ఇన్సూరెన్స్ చేస్తున్నామని వరంగల్ తూర్పు జర్నలిస్టు పరపతి సంఘం అధ్యక్షులు నరేందర్ అన్నారు. వరంగల్ నగరంలోని లక్ష్మీపురంలో ఉన్న వరంగల్ తూర్పు జర్నలిస్టుల పరపతి సంఘం భవనంలో సంఘంలో ఉన్న జర్నలిస్టులందరికీ సంఘం ఆధ్వర్యంలో పోస్టల్ ఇన్సూరెన్స్ చేయబడింది. సంఘం సభ్యుడిగా కాకుండా సభ్యుడి భార్యకు కూడా సంఘం నుండి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా ప్రతి సభ్యుడు అతని భార్యకు పది లక్షల విలువ గల పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చేయించడం జరుగుతుందని, సభ్యుల సంక్షేమమే ధ్యేయంగా తమ కార్యవర్గం పనిచేస్తుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క సభ్యులు సద్వినియోగం చేసుకోవాలని నరేందర్ అన్నారు.
అందరు చూడండి అన్న.
క్లెయిమ్
వస్తాయి. మేజర్గా యాక్సిడెంట్ అయితే అరవై వేలు వస్తుంది. మనకు తెలియాలి, విషయం అనేది తెలియాలి అందరికీ.
వరంగల్ తూర్పు జర్నలిస్ట్ పరపతి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జర్నలిస్టులందరికీ అంటే సభ్యులందరికీ ఇన్సూరెన్స్, పోస్టల్ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. జర్నలిస్టులు నిత్యం వార్తా సేకరణలో భాగంగా బయట తిరుగుతూ ఉంటారు కనుక ఎప్పుడు ఏ ప్రమాదాలు జరుగుతాయో ఏం జరుగుతాయో తెలియదు. కాబట్టి ఒక సెక్యూరిటీ అనేది ఉండాలి అనే ఉద్దేశంతో సభ్యులందరికీ, సభ్యుల భార్యలకు అంటే కపుల్స్ దంపతులు ఇద్దరికి ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతూ ఉన్నది. ఈ insurance
Last year చేయించాం. Last year last year కూడా చేయించినాం.
గత సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ చేయించినాం, ఇప్పుడు కూడా అదే చేపిస్తున్నాం. ఇక ముందు కూడా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టేది ఉంది. అది త్వరలో సర్వసభ్య సమావేశంలో మనం నిర్ణయాలు తీసుకునేది ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ కంటిన్యూషన్లో ఈ రెండు మూడు రోజులు ఇన్సూరెన్స్ రోజు చేయడం జరుగుతుంది. కార్యాలయంలో వచ్చి సభ్యులందరూ దాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.